హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి చూద్దామండి. క్రోధనామ సంవత్సరం మాఘశుద్ధ తదియా నుండి శనివారం నుండి బహుళ అమావాస్య శుక్రవారం వరకు కూడా మాఘమాసం ఉంటుందండి. ఒకటవ తేదీన మాఘమాసం స్టార్ట్ అవుతుంది, శనివారం అండి. శనివారం ఒకటవ తేదీ మాఘమాసం ప్రారంభం. రెండవ తేదీ చవితి, పంచమి, మూడవ తేదీ, నాలుగవ తేదీ రథసప్తమి అండి. సప్తమి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఎనిమిది ముప్పై నిమిషాల నుండి అశ్విని నక్షత్రం రాత్రి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు కూడా యాభై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. రథసప్తమి స్టార్ట్ అవుతుందండి. మనం ఆ రోజు ఆవు పాలు తెచ్చుకొని పాలు పొంగించి సూర్యదేవుడికి నైవేద్యం సమర్పించాలండి. అలాగే ఎనిమిదవ తేదీ ఏకాదశి అండి. ఈరోజు భీష్మ ఏకాదశి అండి. భీష్మ ఏకాదశి ఈరోజు ఎనిమిదవ తేదీన జరుపుకుంటాం. మృగశిర నక్షత్రం అండి. రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక నిమిషాలకి ఏకాదశి మొదలవుతుంది. మృగశిర నక్షత్రం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి. అలాగే పన్నెండవ తేదీన పౌర్ణమి అండి. పౌర్ణమి రా రాత్రి ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మొదలవుతుంది. ఆశ్లేష నక్షత్రం అండి. ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు రాత్రికి ఆశ్లేష నక్షత్రం. పౌర్ణమి రాత్రి ఆరు ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి వచ్చిందండి. పౌర్ణమి మొదలవుతుంది. పౌర్ణమి తిథి మనకి చాలా ఇంపార్టెంట్ అండి. లక్ష్మీదేవి పూజ మనం జరుపుకుంటాం. పౌర్ణమి తర్వాత మూడు రోజులు తర్వాత వచ్చేది చవితి తిథి అండి. చవితి తిథి మనం సంకష్టహర చతుర్థి జరుపుకుంటాం. పౌర్ణమికి తరువాత వచ్చే చవితిని మనం సంకష్టహర చతుర్థి జరుపుకుంటామండి. చవితి హస్త నక్షత్రం అండి. రాత్రి రెండు గంటల యాభై ఒక్క నిమిషాలకి. చవితి తిథి కూడా రాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి మొదలవుతుంది. అంటే మనం పదిహేడవ తేదీ జరుపుకోవాలండి. మనం సంకష్టహర చతుర్థి పదిహేడవ తేదీని జరుపుకుంటాం. పదిహేడవ తేదీన పంచమి వస్తుంది. అది ఎప్పుడు రాత్రి రెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు. అంటే ఈ పదిహేడవ తేదీ మొత్తం సంకష్టహర చతుర్థి తిథి ఉందండి. అలాగే హస్త నక్షత్రం రాత్రి రెండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి అంటే హస్త నక్షత్రంలో ఈసారి సంకటహర చతుర్థి వస్తుందండి. అలాగే నెక్స్ట్ పద్దెనిమిది షష్ఠి అండి, పంతొమ్మిది సప్తమి. మనకి ఇరవై ఆరవ తేదీన త్రయోదశి వచ్చిందండి. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఉదయం. శ్రవణం నక్షత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకి, నాలుగు అంటే సాయంత్రం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకి శ్రవణం నక్షత్రం. ఆ రోజు మనం మహాశివరాత్రి జరుపుకుంటామండి. మహాశివరాత్రి త్రయోదశి ఇరవై ఆరవ తేదీ పడింది. ఎప్పుడు కూడా అమావాస్య రోజు పడుతుంది, కానీ ఈ మధ్య అధిక మాసం తగి వచ్చిన తర్వాత మొత్తం అన్నీ కూడా మారిపోయండి. ఇరవై ఎనిమిదిన అమావాస్య పడింది. అంటే ఎప్పుడు కూడా మహాశివరాత్రి జరిగిన తర్వాత అమావాస్య వస్తుంది. అమావాస్య ఏడు గంటల ఐదు నిమిషాలకు మొదలవుతుంది ఉదయమే, రోజంతా ఉంటుంది. అలాగే శతభిష నక్షత్రం మూడు గంటల రెండు నిమిషాలకి, మధ్యము తొమ్మిది గంటల ఆరు నిమిషాలకు, పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి. చూసారు కదండి ఈరోజు మాఘమాసంలో ఇంకా గృహప్రవేశాలు, చెవులు కుట్టించుట ఇవన్నీ కూడా వీడియో నేను చేస్తున్నానండి. ఇవి ముఖ్యమైన పండుగలు చెప్పడానికే చేశాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.